కార్తీక మాస శనివారాన్ని పురస్కరించుకుని ముకుంద చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు చెరుకూరి రాజీ ఆధ్వర్యంలో సేవా సహాయ కార్యక్రమాలు నిర్వహించారు. ఖమ్మం శ్రీనివాస నగర్లో రెండు వందల పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. బియ్యం, కాయగూరలు, ఇతర సామాగ్రి కిట్ రూపంలో పేదలకు అందించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు చెరుకూరి రాజీని ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముకుంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి బుధవారం అయ్యప్పలకు భిక్ష, పేదలకు అందిస్తున్న అన్నదానం, ఉపాహారం, దుస్తులు, రగ్గుల పంపిణీ తదితర సేవలు చేస్తున్న చెరుకూరి రాజీని వారు అభినందించారు. ఈ నేపథ్యంలోనే చెరుకూరి రాజీ మాట్లాడారు. తమ ముకుంద చారిటబుల్ ట్రస్ట్ సేవలను సద్వినియోగం చేసుకోవాలి అని, ట్రస్ట్ సేవలు మరింత విస్తరించేందుకు దాతలు ఆర్థిక, హార్దిక సహాయ సహకారాలు అందించాలి అని రాజీ కోరారు. ఈ కార్యక్రమంలో ముకుంద చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు చెరుకూరి రాజీ, పత్తికొండ శ్రీను, ధనాల రమణ, G Nageswararao, G Punnaiah Chowdary, R Prakash Rao, Hari Nageswararao, G B Chowdary, V Mahesh, Dirisari Srinu, Mallaiah, Zaheer Ali తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలుపు తెలియజేస్తున్నాను. ఇలా మా ముకుంద చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేస్తానే ఉన్నాం. అలాగే ప్రతి బుధవారం మా ఇంట్లో స్వాములు కూడా భిక్ష జరగడం భిక్ష చేయడం జరుగుతుంది. ఎవరైనా స్వాములు ఉన్నా ప్రతి బుధవారం నలభై మూడు మందికి అలా ఒక సంఖ్యతోటి నేను స్వాములు భిక్ష చేస్తున్నాను. అలాగే మా ట్రస్ట్ తరఫున ఫ్యూచర్లో ఉచిత విద్య, ఉచిత వైద్యం కూడా నేను ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. అలా మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలని కోరుకుంటున్నాను.
ఏ ఆమెకి ఏ బాకు, ఈమెకి ఏ బాకు, వద్దు, ఈమెకు ఆమెకి ఎదురుగా లేమ్మా.
అమ్మా, ఇందాక తీసుకున్నావుగా నువ్వు. అమ్మా, నువ్వు జరగమ్మా కొంచెం పక్కకి.
ఆగమ్మా, నువ్వు అటు పోబాకు.
మరి సరిపోకపోతే నీ
పెద్ద మనుషులకి ఇచ్చేయండి ఫస్ట్. ఎదురుగా రా అమ్మ.
రాలేదు. తీసుకున్నారేంటి చీటీలు?
చే.
మా డివిజన్లో ఒక మంచి కార్యక్రమం చేయాలనుకుని వచ్చిన చెరుకూరి రాజీ గారికి మా డివిజన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా డివిజన్లో వచ్చిన రిటైర్డ్ రిటైర్డ్ టీచర్లు, సీనియర్లు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చెరుకూరి రాజీ గారు పేదలకి తన వంతుగా ఏదో ఒక సహాయం చేయాలి, తన ట్రస్ట్ తరఫున ముకుంద చారిటబుల్ తరఫున తనకి తోచిన సహాయం చేయాలని చెప్పి, అలానే ఇక్కడ కాదు, ఖమ్మంలో ఉన్న అరవై డివిజన్లు అని కాదు, తనకి ఇంటర్నేషనల్ అవార్డు గ్రహీత ముకుంద చారిటబుల్ ట్రస్ట్ అధినేత చెరుకూరి రాజీ గారు తొందరలోనే ఆ ట్రస్ట్ తరఫున పేదలకి విద్య, వైద్యం అనే కాన్సెప్ట్ని కూడా ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న చెరుకూరి రాజీ గారికి మా యొక్క డివిజన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అమ్మ ఇటు మాట
మాట్లాడబాకు. పో బాబాయ్. ఇక్కడ
ఏయ్.
చెరుకూరి రాజా గారు ఎన్నో కార్యక్రమాలు మన శ్రీనివాస నగర్లోనూ ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ఎక్కడ పేదోళ్ళు ఉంటే అక్కడగా చూసి మాట్లాడుతున్నది. అన్ని సౌకర్యాలు, బియ్యము, పందార, దుప్పట్లు, చీరలు మొత్తం ఆ ముకుందా సెట్ తరఫున ఆమెకి నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటున్నామండి.
చింటూ, రే చింటూ,
ఒక్కదాగండి మాప.
జరండి కొంచెం మేడం గారు.
తరపున మేడం గారు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మున్ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, భగవంతుడు ఆమెకి ఈ శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, ముఖ్యంగా మా శ్రీనివాస్ నగర్ వెనకబడిన ప్రాంతం చాలా కష్టం ఉన్నది. ఈ ప్రాంతాల్లో మరిన్ని కార్యక్రమాలు మేడం గారు చేయాలని, ఈ డివిజన్లో ఉన్న ప్రజలందరూ కూడా మేడం గారు సహకరిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్న అట్లే మేడం గారికి మా డివిజన్ తరపున అభినందనలు, శుభానందనలు తెలియజేస్తున్నాం.
అన్న దగ్గరున్నానా?
ఈ ముకుంద చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి బియ్యము, పంచదార, కూరగాయలు ప్రతి వాళ్ళకి ఒక వంద మందికి ఒక వంద మందికి పంచుతున్నాం. ఈ రాజీ అనే అమ్మాయి ఈ కార్యక్రమం తీసుకొని చాలా చోట్ల ఈ విధంగానే పంచుతారు. ఇంకా కొన్ని కార్యక్రమాలు తీసుకొని కూడా పంచుతారు. ఈ విధంగా ఏమీ లేనటువంటి మామూలు పేదవాళ్ళకి ఆ అమ్మాయి ఈ ఈ విధంగా ఏ కాకుండా ఇంకా చాలా సహాయం చేస్తుంది.
అందుకని మీరంతా కూడా వారు ఇచ్చేటటువంటి ఈ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకుని అల్లరి చేయకుండా పోవాలని, తర్వాత ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని చెప్పి కోరుతున్నాను.
ముకుందా చారిటబుల్ ట్రస్ట్ అధినేత చైర్మన్ చెరుకూరి రాజు గారు సోదరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖమ్మం సుదూర ప్రాంతంలో ముకుందా చారిటబుల్ ట్రస్ట్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా అనేక రకమైనటువంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ పేద మహిళలకి, పేదలకి అనేక రకాలుగా అండదండలుగా ఉంటూ తన వంతుగా సాయం చేయటం జరుగుతూ ఉన్నది. తన జీవితంలో ఎన్నో కష్టాలను నష్టాలను అనుభవించి ఆ ఆ కష్టం అనేది పేద ప్రజలకి ఎవరికి ఉండకూడదు అనేటువంటి సంకల్పంతో తను ఒక తన వంతుగా కృషి చేస్తూ ఉన్నది. ఎక్కడ పేదలు ఏ సమస్యతో బాధపడతా ఉన్నా తన ఆర్థిక స్తోమతను మించి మరి సహాయం చేస్తూ ఈ యొక్క అనేక కార్యక్రమాలు కరోనా టైంలో అయితే ఏంటి, మొన్న ముందు ఏంటి, తనకు ఫోన్ వచ్చింది, తదుపరి ఎక్కడైనా సరే తనకు తోచిన సహాయాన్ని చేస్తూ పేదల్ని గుర్తించడంలో ఉంది. వారు ఇదే విధంగా భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడు వారికి ఆ రకమైనటువంటి తోడ్పాటును అందించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి చెరుకూరి రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.